పంతొమ్మిది వందల తొంభై మూడు మార్చ్ పన్నెండు ఒక సాధారణ శుక్రవారం. ముంబై, అప్పటికి బొంబాయి అని పిలిచే భారతదేశ ఆర్థిక రాజధాని, తన రోజువారీ హడావిడిలో మునిగిపోయింది. వ్యాపారస్తులు స్టాక్ ఎక్స్చేంజ్ ట్రేడింగ్లో బిజీగా ఉన్నారు. హోటళ్లలో అతిథులు వస్తున్నారు. జవేరీ బజార్లో వ్యాపారం జోరుగా సాగుతోంది. కానీ ఈ సాధారణ రోజు కొన్ని గంటలలోనే భయంకరమైన పీడకలగా మారబోతోంది అని ఎవరూ ఊహించలేదు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్ భవనం బేస్మెంట్లో ఒక శక్తివంతమైన కారు బాంబు పేలింది. ఈ పేలుడు ఇరవై ఎనిమిది అంతస్తుల భవనాన్ని కదిలించింది. సమీపంలోని ఆఫీసులకి తీవ్ర నష్టం కలిగించింది మరియు దాదాపు యాభై మంది ప్రాణాలు కోల్పోయారు. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. తర్వాతి రెండు గంటల్లో ముంబై నగరంలో మొత్తం పన్నెండు బాంబు పేలుళ్లు జరిగాయి. ఈ దాడులు జవేరీ బజార్, ఎయిర్ ఇండియా భవనం, hotel Sea Rock, hotel Juhu Centre, Century Bazaar మరియు ఫిషర్మెన్ కాలనీ వంటి ప్రధాన ప్రదేశాలని లక్ష్యంగా చేసుకున్నాయి. కొన్ని బాంబులు కార్లలో, కొన్ని స్కూటర్లలో, మరి మరికొన్ని సూట్ కేసులలో ఉంచబడ్డాయి. సహర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుపై గ్రనేడ్లు విసిరారు. ఒక డబుల్ డెక్కర్ బస్సులో జరిగిన పేలుడు అత్యంత ఘోరమైనది. దాదాపు తొంభై మంది మరణించారు. ఈ దాడుల్లో మొత్తం రెండు వందల యాభై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. పద్నాలుగు వేల మందికి పైగా గాయపడ్డారు. ఈ సంఖ్యలు కేవలం గణాంకాలు కాదు. ఒక్కో సంఖ్య వెనుక ఒక కుటుంబం, ఒక కల, ఒక జీవితం ఉంది. ఈ దాడుల వెనుక ఎవరున్నారు? ఈ భయంకరమైన ప్రణాళికను ఎవరు రూపొందించారు? దీని వెనుక ముంబై ఆధారిత అంతర్జాతీయ నేర సంస్థ డి కంపెనీ నాయకుడు దావూద్ ఇబ్రహీం ఉన్నాడని సిబిఐ ఆరోపించింది. దావూద్తో పాటు అతని సన్నిహిత సహచరుడు టైగర్ మెమన్ కీలక పాత్ర పోషించాడు. టైగర్ మెమన్ ఈ దాడుల లాజిస్టిక్స్ను నిర్వహించాడు. తన సొంత ఫ్లాట్లు మరియు గ్యారేజ్లని ఆర్డిఎక్స్ వంటి పేలుడు పదార్థాలను నిల్వ చేయడానికి ఉపయోగించాడు. ఈ దాడులు కేవలం నేర కార్యకలాపాలను కోసమే కాదు, ఇది ఒక ప్రతీకార చర్య. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్లో అయోధ్యలో బాబ్రీ మసీదు కూల్చివేత తర్వాత ముంబైలో జరిగిన మతపరమైన అల్లర్లకు ప్రతీకారంగా ఈ దాడులు జరిగాయని నివేదికలు చెబుతున్నాయి. ఈ అల్లర్లలో అనేక మంది ముస్లింలు హతమయ్యారు. దీని ప్రతిస్పందనగా ఈ బాంబు పేలుళ్లు జరిగాయని భావిస్తున్నారు.
ఈ దాడులకు ఉపయోగించిన ఆర్డిఎక్స్ ఒక అత్యంత శక్తివంతమైన పేలుడు పదార్థం. ఇది భారతదేశంలో బాంబు తయారీకి మొదటిసారిగా ఉపయోగపడింది. ఈ ఆర్డిఎక్స్ ను దావూద్ సోదరుడు అనీస్ ఇబ్రహీం దేశంలోకి తీసుకొచ్చినట్లు సమాచారం. ఈ దాడులు మొదట ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై మూడులో శివ జయంతి సందర్భంగా జరపాలని ప్లాన్ చేయబడ్డాయి. కానీ మార్చి తొమ్మిదిన గుల్ మహమ్మద్ షేక్ అనే వ్యక్తి అరెస్టు కావడంతో ఈ తేదీ ముందుకు జరిగింది. ఈ దాడులకు సంబంధించిన ఆయుధాలు మరియు పేలుడు పదార్థాలని దుబాయ్ మరియు పాకిస్తాన్ నుండి సరఫరా చేసినట్లు సిబిఐ నివేదికలు తెలిపాయి. ఈ దాడుల తర్వాత ముంబై పోలీసులు మరియు ఇతర భద్రతా దళాలు వెంటనే రంగంలోకి దిగాయి. దాదర్, జవేరీ బజార్ మరియు మసీజ్ వద్ద వదిలివేయబడిన స్కూటర్ బాంబులను కనుగొన్నారు. షేక్ మెమన్ స్ట్రీట్ వద్ద భారీ ఆయుధాల స్థావరాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇందులో పన్నెండు ఏకే ఫిఫ్టీ సిక్స్ రైఫిళ్లు, ఐదు మిల్లీమీటర్ పిస్టల్స్ పిస్టల్స్, నూట తొంభై ఐదు హ్యాండ్ గ్రెనేడ్లు మరియు ఐదు వేల మూడు వందల ఎనిమిది ఏకే ఫిఫ్టీ సిక్స్ బుల్లెట్లు ఉన్నాయి. ఈ దాడులకు సంబంధించిన ప్రధాన నిందితులు దావూద్ ఇబ్రహీం మరియు టైగర్ మెమన్ దేశం విడిచి పారిపోయారు. వాళ్ళు ఇప్పటికీ అరెస్టు కాలేదు. ఈ సంఘటన తర్వాత ముంబైలో భయం మరియు గందరగోళం నెలకొంది. కానీ ఈ దాడులు ముంబై స్పిరిట్ను బలహీనపరచలేదు. సామాన్య ప్రజలు హీరోలుగా మారారు. గాయపడిన వారిని ఆసుపత్రులకు తరలించారు. క్యాబ్లను అడ్డుకున్నారు. రక్తదానం కోసం బ్లడ్ బ్యాంకుల వద్ద జనం బారులు తీరారు. ఈ సంఘటన ముంబై వాసుల ఐక్యతను మరియు ధైర్యాన్ని ప్రపంచానికి చాటింది. న్యాయపరమైన చర్యల విషయానికొస్తే ఈ దాడుల కేసు భారతదేశంలో అత్యంత సుదీర్ఘమైన విచారణలో ఒకటిగా నిలిచింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రాణం ప్రారంభమైన ఈ విచారణ రెండు వేల ఏడు వరకు కొనసాగింది. పదివేల పేజీల కంటే ఎక్కువ ఛార్జ్ షీట్ దాఖలు చేయబడింది. నూట ఎనభై తొమ్మిది మంది నిందితులపై ఆరోపణలు మోపబడ్డాయి. రెండు వేల ఆరులో టిఏడిఏ కోర్టు పన్నెండు మందికి మరణశిక్ష, ఇరవై మందికి జీవిత ఖైదు విధించింది. రెండు వేల పదమూడులో సుప్రీంకోర్టు యాకూబ్ మెమన్కు మరణశిక్షను ధృవీకరించింది. ఇతర పది మంది శిక్షలను జీవిత ఖైదుగా మార్చింది. యాకూబ్ మెమన్ రెండు వేల ఐదులో ఉరిశిక్షకు గురయ్యారు. అబు సలేం, ముస్తఫా దోస్సా మరియు ఇతర కీలక నిందితులు రెండు వేల పదిహేడులో శిక్షించబడ్డారు. ఈ దాడులు ముంబైని శాశ్వతంగా మార్చివేశాయి. ఇవి భారతదేశంలో ఉగ్రవాదానికి సంబంధించిన భద్రతా విధానాలని పునర్నిర్మి నిర్మించాయి. డి కంపెనీ మరియు Pakistan inter service intelligence I S I మధ్య సంబంధాలని బహిర్గతం చేశాయి.
బాలీవుడ్తో అండర్ వరల్డ్ సంబంధాలు కూడా ఈ దాడుల తర్వాత భయపడ్డాయి బయటపడ్డాయి. సంజయ్ దత్ వంటి ప్రముఖులు ఈ కేసులో ఇరుక్కున్నారు. కానీ దాడులు ముంబై స్పిరిట్ను ఆపలేదు. రెండు వేల మూడు, రెండు వేల ఆరు మరియు రెండు వేల ఎనిమిదిలో జరిగిన ఇతర దాడులు కూడా ముంబైని కదిలించాయి. కానీ ప్రతిసారి నగరం మరింత బలంగా లేచింది. ఈ దాడులు మనకు ఏమి నేర్పాయి? ఉగ్రవాదం ఒక సమాజాన్ని విచ్ఛిన్నం చేయగలదు, కానీ ఐక్యత మరియు దాని తిరిగి నిర్మించగలవు. ముంబై వాసులు ఈ సంఘటనను నుంచి బయటపడి తమ నగరాన్ని మరింత శక్తివంతంగా నిర్మించారు. ఈరోజు ముంబై అనేది కేవలం ఒక నగరం కాదు, అది ఒక స్ఫూర్తి. ఇది ఒక సందేశం. ఎంత పెద్ద సవాలు వచ్చినా మనం లేస్తాం, మనం పోరాడతాం, మనం గెలుస్తాం. ఈ సంఘటన గురించి మీ ఆలోచనలు ఏమిటి? మీకు ఈ వీడియో నచ్చిందా? కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే చరిత్ర తెలుసుకోవడం మన మనందరి బాధ్యత. మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్రతి వారం నేను ఇలాంటి ఆసక్తి ఆసక్తికరమైన కంటెంట్లని మీకు అందిస్తాను. అందరికీ thanks for watching. మీరు ఈ వీడియోని ఇక్కడ వరకు చూశారు అంటే మీరు అసలైన చరిత్ర ప్రేమికులు. మళ్ళీ కలుద్దాం మరో ఆసక్తికరమైన వీడియోతో. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి, సంతోషంగా ఉండండి. Bye bye.